చెప్పండి బ్రో.
నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి బ్రో.
బ్రో, మా బామ్మ చనిపోయింది, రేపు మాట్లాడదామా?
తెలుసు, మేము నీ ఇంటి బయటే వెయిట్ చేస్తున్నాం.
సరే బ్రో, ఒక నిమిషం ఉండండి, వస్తాను.
Okay bro.
మామ ఎప్పుడే వస్తాను. చెప్పండి బ్రో.
సారీ బ్రో, ఒక చిన్న ఎమర్జెన్సీ, అందుకే ఈ టైంలో డిస్టర్బ్ చేస్తున్నాం. వీళ్ళు నా ఫ్రెండ్స్.
Hi bro.
Hello.
ఏంటి విషయం?
వీళ్ళ చెల్లెలకి తన బాయ్ ఫ్రెండ్కి మధ్య జరిగిన ఫోన్ కమ్యూనికేషన్ హిస్టరీ మొత్తం వీళ్ళకి కావాలట.
ఏంటండి ఈ టైంలో వచ్చి? సరే, మీ చెల్లెలి ఫోన్ ఇవ్వండి.
Phone missing.
అయితే చాలా కష్టం బ్రో.
బాబు చాలా అర్జెంట్ బాబు.
ఏం మెసేజో వాళ్ళ చెల్లిని అడగచ్చుగా.
వీడి చెల్లెలు చనిపోయింది. మీ బామ్మకి ఎన్నేళ్ళు?
ఓ seventy five plus.
వీడి చెల్లెలకి ఇరవై ఒకేళ్ళు. చచ్చే వయసు అదే. ఎందుకు చచ్చిందో ఎలా చచ్చిందో తెలియక అందరం పిచ్చి పట్టి తిరుగుతున్నాం.
సారీ బ్రో, ఫోన్ ఉంటే మనం మాట్లాడే టైంలో రికవరీ సాఫ్ట్వేర్ వేసి తీసిచ్చేస్తాను. ఫోన్ కూడా లేదంటున్నారు బ్రో. మీకు తెలుసు కదా ఇది ఎంత పెద్ద ప్రాసెస్.
తెలుసు బ్రో, కానీ మీరు తలుచుకుంటే చేయగలరు. కొంచెం ట్రై చేయండి.
బ్రో, మనం నెట్లో ఇప్పుడు ఏది సేవ్ చేసినా అది డేటాబేస్లోనే స్టోర్ అవుతుంది.
ఒక్క నిమిషం బ్రో.
ఆ డేటా ఎక్కడుంటుందంటే క్లౌడ్లో ఉంటుంది. క్లౌడ్ అంటే
చూడు బాబు, నువ్వు చెప్పేది ఏమీ అర్థం కావట్లా. ఎప్పుడు తీసివ్వగలవో చెప్పు.
రేపు పొద్దున్న ఏడింటికి బాడీ తీస్తాం. కార్యక్రమం అయ్యాక తీసిస్తాను సార్.
సరే.
రే మామా, ద్వారకా మొబైల్ చివరిగా బొడ్డవరం చుట్టుపక్కల ఫారెస్ట్ ఏరియా టవర్లో సిగ్నల్ చూపించిందట్రా.
బొడ్డవరం ఫారెస్టా?
మైక్, ఇది పరిశుద్ధందే కదా? పద వెళదాం.
బాబాయ్.
చెప్పు పోరస్.
రేపు సబ్ జైల్లో గుణాన్ని కలవడానికి ఓ పిటిషన్ వేయండి.
ఓకే, అలాగే.
ఇది ఆ హరిదాస్కి తెలియాలి.
నేను చూసుకుంటాను. వీడికి పిచ్చి బాగా ముదిరిపోయింది. చస్తే చచ్చిందని వదిలేసి పని చూసుకోకుండా.
ఏయ్, ఎవరి గురించి మాట్లాడుతున్నావు?
పోయింది వాడి చెల్లెలు, నాకు నిద్ర లేకుండా చేస్తున్నాడు సార్. గుణాగాన్ని కలవాలి, పిటిషన్ ఏమంటున్నాడు. నేనేమన్నా వాడింటి పని ఉన్నా?
సరే వెళ్ళు.
పొరసు చెప్పేశానయ్యా.
Thanks బాబాయ్.
ఎవరు కావాలి?
సార్, గుణాన్ని చూడాలి.
ఆ ఆడపిల్ల కేసులో లోపలికి వచ్చాడే వాడా?
అవును సార్.
నువ్వు ఒకడవే, వాడు మా అందరి ఉద్యోగాలకే ఎసరు పెట్టిపోయాడయ్యా.
బ్రో ఏంటి బ్రో చాలాసేపుగా వెయిట్ చేస్తున్నారా?
లేదు, ఇప్పుడే వచ్చాను. ఆ ఫోన్ మ్యాటర్ కొంచెం.
సారీ బ్రో, ఒక పది నిమిషాలు వెయిట్ చేయండి, నేను స్నానం చేసి వచ్చి రికవర్ చేయడానికి ట్రై చేస్తాను.
సరే చెప్పు మావా.
ఉదయం జైల్లో గుణ కరెంటు వైర్ కొరికేశాడంట, చచ్చాడంట్రా.
ఏమన్నావు మావా? నేను మళ్ళీ ఫోన్ చేస్తాను. దొరికిందా?
లేదు బ్రో, నేనేదో ఈజీగా రికవర్ చేసేచ్చు అనుకున్నాను, కానీ నాకన్నా ముందు ఎవరో సర్వర్ని యాక్సెస్ చేసి అంతా డిలీట్ చేశారు. ఎవడో ఒకడో మీరు దేన్నో వినకూడదనో చూడకూడదనో అనుకుంటున్నాడు.
అయ్యా ఇంకో చపాతి పెట్టనా?
సర్వర్లోకి వెళ్ళి మొత్తం డిలీట్ చేస్తాం సార్. ఇక ఫోన్లో ఉన్న డేటాను ఎవడూ రికవర్ చేయలేడు సార్.
సార్, ఆ కుర్రాన్ని ఇంకా ఎందుకు సార్ ఉంచారు? కావాలంటే వేరే స్టేట్ నుంచి కుర్రాళ్ళని దించి వాడిని వేసేయమంటారా? వాడు బచ్చాగాడు సార్.
ఏంటి వాడు బచ్చాగాడా? కావలిలో పదహారు మంది వాడి మీద అటాక్ చేశారు తెలుసు కదా. ఇప్పటి వరకు ఒక్కడు కూడా హాస్పిటల్ నుంచి కోలుకుని ఇంటికి వెళ్ళలేదు. వాడిని వేసేయాలనుకుంటే అక్కడే వేసేయాలి, వదిలితే దాన్నే లీడ్గా పట్టుకొని వచ్చేస్తాడు.
దాసు ఎలుక తరిమే పాము ప్రమాదమైందా లేదా పాము తరిమే ఎలుక ప్రమాదమైందా?
సార్, పామే సార్ ప్రమాదకరమైంది.
కాదు, ఎలకే ప్రమాదమైంది. పాముకున్న ఆకలి ఎలక మాత్రమే, కానీ ఎలక ఆకలి పొలం మొత్తం. అర్థమైందా? వాణ్ణి వదిలేస్తే వాడు ఏదైనా తవ్వి మీడియా ముందుకొచ్చి నించుంటే నా సామ్రాజ్యమే కూలిపోతుంది. నేను ఎంపీనవ్వకపోతే మా నాన్నగారు చనిపోతారు. అందుకని పదవి నా చేతికొచ్చేంత వరకు నా గురించి వాడికి ఏమీ తెలియకూడదని నేను ప్లాన్ వేశాను. కానీ నువ్వు గుణాన్ని చంపి దానికి కారణం నేనేనని చెప్పకనే చెప్పి ఇక్కడికొచ్చావు. మనం ఎలకకి ఎరవేస్తే వాడు మనకే వల విసిరాడు. అది తెలియకుండా నువ్వే వెళ్ళి ఇరుక్కున్నావు.
అయితే మనం దొరికిపోయామా సార్?
ముందు నువ్వు, తర్వాత వాడు, ఆ తర్వాత నేను.
దీని నుంచి తప్పించుకోవడానికి వేరే దారి లేదా సార్?
ఉంది, ఒకే ఒక దారుంది. చివరిగా ఓ హత్య చెయ్యాలి.
దయచేసి ఆ పని చేయండి సార్. రిటైర్ అయిపోయే కాలంలో డబ్బుకు ఆశపడి నా బుద్ధి గడ్డి తింది. రిటైర్ అయ్యి ఇంటికెళ్ళే సమయానికి నాకు మంచి పేరు వచ్చేలా ఏర్పాటు చేయండి సార్.
రేయ్, సౌండ్ రాకుండా కొట్రా.
రేపు మీకు పార్టీ ఆఫీసులో హైకమాండ్తో భేటీ. ఎంతో మందిని కాదని మీ పేరు లిస్టులో చేర్చారు. నేను సెక్రటేరియట్లో ఉన్నందువల్ల మీకు నా వంతు హెల్ప్ చేయగలిగాను. ఈ అవకాశం చేజారిపోనివ్వకండి.
సరే, నేను చూసుకుంటాను.
ఉంటాను.
రేపు ఉదయం హైకమాండ్తో నాకు భేటీ. ఈరోజే వాడికి ఆఖరి రోజు. పదవి నా చేతికొచ్చిన మరో నిమిషమే ఆ ఎలకని చంపేయాలి.
ఎన్నాళ్ళు ఎంతగా టార్చర్ పెట్టావు, ఇప్పుడు దొరికావా?
ఏంటమ్మా ఇది?
ఎలకరా ఎన్నాళ్లకు దొరికింది.
దాన్ని ఏం చేస్తావు ఇప్పుడు?
అలా అడుగుతావేంటి? దీన్ని నీళ్లలో ముంచి చంపేస్తాను.
ఏంటమ్మా నువ్వు? పాపమ్మా, ఇలా ఇవ్వు.
రే పోరసు, మన ఇంటికి దూరంగా ఎక్కడికైనా తీసుకెళ్ళి వదిలేయ్.
ద్వారకా, ఫైజల్, జోసెఫ్, రవి, ఈరోజు ఇన్స్పెక్టర్ దాస్. రే పోరస్, ఏం ఆలోచిస్తున్నావురా? ఇప్పుడేం చేయబోతున్నావు?
మైథిలి, ఒకటి ఆలోచించావా? నేను వెళ్ళే ప్రతి చోటికి నాకంటే ముందే ఎవడో ఒకడు వెళ్ళి ఆధారాలని నాశనం చేస్తున్నాడు. చివరిగా నేను నమ్మింది ఆ హ్యాకర్ అబ్బాయినే. వాడు ఎంతో ట్రై చేసి ఇప్పుడు కుదరదు అని చెప్పేశాడు. ఎంత పెద్ద నేరస్తుడైనా సరే వాడికే తెలియకుండా ఒక చిన్న క్లూనైనా వదిలి వెళ్తాడు. కానీ వీడలా కాదు. ఇకపై నేను వాడిని ఎలా కనిపెడతానో అర్థం కావట్లేదు.
నువ్వు కనిపెట్టగలవు. ఈ ఎలుకందే, అది పక్కింట్లోంచి మనింటి సిమెంటు గట్టును కొరికి ఎలాగోలా లోపలికొచ్చేస్తుంది. అలాంటి ఎలుక ఈ చిన్న చెక్క ముక్కని కొరికి చిల్లు పెట్టి బయటికి రాలేకపోతోంది. ఎందుకో తెలుసా? దాని తల నిండా టెన్షన్. అయ్యో మనం ఇరుక్కుపోయావే, మనం ఇరుక్కుపోయావే అన్న ప్రెషర్. అది గనక కొంచెం ప్రశాంతంగా ఆలోచిస్తే బయటకొచ్చేయగలదు. ఆ ఎలుకలాగే ఇప్పుడు నువ్వు ఇరుక్కుపోయున్నావు. కొంచెం ప్రశాంతంగా ఆలోచించు. వాడు మన ఇంటి పిల్లని మనకి దూరం చేశాడు. తను ప్రేమించిన అబ్బాయిని చంపేశాడు. వాణ్ణి పట్టుకుని తీరాలి. వాణ్ణి వదలకూడదని మాత్రం ఆలోచించు. నువ్వు కనిపెట్టేస్తావు. రే పోరస్, నీకు అడ్వైస్ ఇవ్వడానికి ఈ లోకమే ముందుకొస్తుంది. కానీ సొల్యూషన్ చెప్పడానికి ఒక్కడు ముందుకు రాడు. అది నువ్వే కనిపెట్టాలి.
మధు మధు అకౌంట్లో డబ్బులేసి అబ్బాయి చెప్పన్నారు.
ఉదయం జైల్లో గుణ కరెంటు వైర్ కొరికేశాడంట.
ద్వారకా మొబైల్ చివరిగా బొడ్డవరం చుట్టుపక్కల ఫారెస్ట్ ఏరియా టవర్లో సిగ్నల్ చూపించిందట్రా.
ఏం బాబు, మీకు ఆడదాని సుఖం కావాల్సి వస్తే దేని దగ్గరికైనా డబ్బులు ఇచ్చి వెళ్ళొచ్చుగా, దాన్ని ఎందుకు బాబు ఎత్తుకొచ్చారు?
మేము ఎత్తుకు రావాలనుకున్నది ఆ అమ్మాయి కాదు తాత, వేరే అమ్మాయి.
ఏమన్నావురా?
అవునన్నయ్య, మేము వేరే అమ్మాయిని ఎత్తుకు రావాలనుకున్నాం. నీకు తెలిస్తే తిడతావని చెప్పలేదు.
నీ అబ్బ చేయరా నీ ఫ్రెండ్లకి ఫోను. నాగా, ఆ రోజు ఏం జరిగింది?
అన్నా, దివ్య కృష్ణతో ఉన్న వీడియో మా దగ్గర ఉండేదన్నా. దాంతో మేము దాన్ని బెదిరించాం. తను పోలీస్ కంప్లైంట్ ఇచ్చిందన్నా. కేసు వాపస్ తీసుకోమనడానికి గౌతమ్ వాళ్ళ నాన్నతో మేము వెళ్ళాం. కానీ ఎంత చెప్పినా తను ఒప్పుకోలేదన్నా. వేరే దారి లేక గౌతమ్ వాళ్ళ నాన్న తన చేతికి చెప్పించి మమ్మల్ని కొట్టమన్నారన్నా. కానీ తను ఈశ్వర్ని కొట్టిందన్నా.
ఏదో ఒక విషయాన్ని మిస్ చేస్తున్నట్టు అనిపిస్తోంది.
మా, నేను మెడికల్ షాప్ వరకు వెళ్ళొస్తాను.